వీణవంక మండలంలోని ఇసుక క్వారీల్లో నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. డబ్బులు ఇచ్చిన వారికి మాత్రమే ఇసుక లారీల్లో లోడ్ చేసుకుంటున్నారని, డబ్బులు ఇవ్వని వారి లారీలు ఎన్ని రోజులైనా లోడ్ కావడం లేదని లారీ డ్రైవర్లు నిరసన చేస్తున్నారు. వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో లారీ డ్రైవర్లు నిరసనకు దిగారు. తాము దూర ప్రాంతాల నుంచి ఇసుక లోడు కోసం వస్తే ఇక్కడ ఇసుక క్వారీల సిబ్బంది ఒక్కో లారీ వెయ్యి రూపాయలు తీసుకొని లోడ్ చేస్తున్నారని, డబ్బులు ఇవ్వని వారి లారీలు లోడ్ కావడం లేదని ఆరోపిస్తున్నారు. గత పదిహేను రోజుల క్రితం ఇదే మండలం పోర్కల్ గ్రామంలో లారీ డ్రైవర్లు రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. తామొచ్చి ఐదు రోజులు అవుతున్నా లారీలు లోడ్ కావడం లేదని, లారీలు లోడ్ చేయనప్పుడు ఆన్లైన్లో ఎందుకు ఇసుక లోడ్లు బుక్ చేసుకుంటున్నారని ప్రశ్నిస్తున్నారు. తాము ఐదు రోజుల నుంచి తిండి లేక లారీలు లోడ్ చేసుకోవడానికి వేచి చూస్తున్నామని, తమ సమస్య ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కారం అయ్యేలా అధికారులు కృషి చేయాలని కోరుతున్నారు.
పోతిరెడ్డిపల్లిలో లోడింగ్ చేయాలి. నాలుగు రోజులు అవుతుంది పండుకొని మా గోసాలు ఎవరు అడుగుతలేరు, మా మా బాధలు ఎవరు అడుగుతలేరు. మా మాకు మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు దొరకలేవు, తిండికే తిండి దొరకలేదు. మా గోసాలు ఎవరు పట్టుకుంటలేరు. అధికారులు దయచేసి వెంటనే పోతిరెడ్డిపల్లిలో లోడింగ్ చేయాలి, చేయాలి. మేము మా ఒక యాభై అరవై బండ్లు మా ఇట్లా ఆగిపోయినాయి, వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకొని అట్లా ఇడిచేపట్టుకనే మా బండ్లు అయిపోయినాయి. ఇప్పటికైనా దయచేసి తీసుకుంటే తీసుకున్నారు, అయితే అయిపోయింది. కానీ ఉన్న బండ్లు ఇక్కడ ఉన్న కుప్పల కాడ మంచి రోడ్డు ఉంది సార్, కావాలంటే రోడ్డు చూసుకోండి, మంచి రోడ్డు ఉంది. ఇక్కడ కుప్పలు ఉన్నాయి, ఉన్న కాడికి ఈ కుప్పలు ఈ బండ్లు లోడ్ ఎత్తి పంపిస్తే అయ్యపోవు సార్.
అమౌంట్ పే చేయాలి. అది అలా చేసేదాకా వాళ్ళ అర్థం చెప్పారు మనకి. మూడు రోజులు వస్తుంది అన్న, మూడు రోజులు వర్షం పడుతుంది. నిన్న మనం లోడ్ చేసేటప్పుడు ఏమైందంటే రోజు రెండు బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఎక్సెల్ ఇరిగిపోతున్నాయి. వాళ్ళు ఆ విషయం వాళ్ళు వస్తే తెలుసు, తోటి డ్రైవర్స్ తెలుసు వాళ్ళకి. ఇంకా ఉంది వాళ్ళ వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు పేమెంట్ వచ్చేదాకా ఇంట్లో ఇసుక తీయకూరి మాకు అవసరం లేదని చెప్పి అన్నారు. మాకు పేమెంట్ వచ్చినా మీరు అప్పుడు స్టార్ట్ చేసుకోరని చెప్పి రైతులు చేసినామన్నా. నిన్న వర్షం మూడు రోజులు ఆఫ్ చేసినాం ఆల్రెడీ,
అన్న, ఈ ఉన్న కాడి బండ్లైనా నింపి దోలియండి అన్న, లేకపోతే
ఉసుకనే పోయినారా అన్న, నీకు లేకపోతే
ఉన్న కాడికైనా లోడ్ చేసి
డీడీ అయినా
మీరు మా కొత్త
పంపించాలి వీళ్ళు వాళ్ళు బండ్లు.
ట్రాన్స్ఫర్ అయినా చేయండి.
చెప్తున్నారు కానీ
ఉన్న కాడి నింపియండి.
మూడు రోజులు ఆఫ్ చేసినాం ఆల్రెడీ.
ఉసుక పోయినారు ఫస్ట్.
మీరు గిట్ల వెనకకు రండి డ్రైవర్లు అన్న, అన్న మీరు వెనకకు రండి.
పైసలు లేదు నీకు నీకు ఉసుక పొంగి చేసుకుంటారా?
అరే ఆడ నీళ్ళు ఉన్నాయి, గక్కడ నీళ్ళు గిట్ల గిట్ల రాని అదే అడుగుదాం రారు, ఇటు రారు.
ఈడ సైడా.